Everyone, welcome back to our channel Durgadhana 88. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ వీడియోని ఇటు అటు తిరుగుతూ హడావుడి చేయకుండా కామ్గా ఒక దగ్గర ప్లేస్లో కూర్చొని అయితే వీడియో చేస్తున్నాను. అదేంటంటే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నా తరపున హ్యాపీ న్యూ ఇయర్ అండి. మీరందరూ హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ ఇయర్ని అందరూ సెలబ్రేట్ చేసుకొని మీకు ఏవైనా డ్రీమ్స్ ఫుల్ఫిల్ కాకపోతే అన్నీ ఫుల్ఫిల్ అవ్వాలి, 2025లో మీరు సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Wish you happy new year అండి. మీ అందరికీ హ్యాపీగా ఉంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఇదే 2024 24కి అయితే నా ఛానల్లో అసలు సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ వాళ్ళు ఎవరో తెలియదు అనమాట. ఈ ఇయర్ 2025కి 3K subscribers అయితే దాటారు. అండ్ నా హ్యాపీ న్యూ ఇయర్ నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది వీడియోలో పెడతాను, వీడియో చూడండి. కేక్ చూడంగానే నోరైతే ఊరుతుంది కదా, అంత బాగుంది కేక్ చూడడానికి. కానీ ఇందులో ఒక సర్ప్రైజ్ ఉందండి. ఆ సర్ప్రైజ్ ఏంటనేది వీడియో లాస్ట్లో అయితే నేను రివీల్ చేస్తాను. అంతవరకు అయితే వీడియోని చూస్తూనే ఉండండి. ఇంకా అయితే మేము ఇదే న్యూ ఇయర్ ఫస్ట్కి అయితే ఇంకా కేక్ తీసుకొస్తాము. అయిపోయింది మాది కేక్ అయితే. ఇంకా కటింగ్ ఒకటే ఉంది. ఆ టైం అయినప్పుడు అయితే ఓపెన్ చేసి చూపుతాను. అలాగే సర్ప్రైజ్ ఏంటి అనేది కూడా అప్పుడే ఓపెన్ చేసినప్పుడే చూపిస్తాను మీకు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది అనమాట. 6 అయితే ఇంకా నేను వచ్చేసి ఇంకా కుకింగ్ నైట్కి ఏదైనా స్పెషల్ చేద్దామని చెప్పి ఇగోండి నిన్న టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ వచ్చేసినాక కొబ్బరికాయ అయితే ఉండిపోయింది అనమాట. సో ఈ కొబ్బరికాయని చిన్న ముక్కలు చేస్తాను. దీంతో అయితే ఈరోజు కొంచెం పాయసంలా చేస్తాను, కొబ్బరి పాయసంలా. పాయసం చేసి ఈ ముక్కలు అయితే అందులో వేసేస్తాను. ఇందాకే కట్ చేసి అన్నీ పెట్టేశాను. ఈరోజు ఫస్ట్ జనవరి 1 కదా, ఇది కూడా కొంచెం స్పెషల్గా ఉంటుందని ఇదైతే చేస్తున్నాను ఈరోజు. యాక్చువల్లీ ఈరోజు జనవరి 1కి అయితే మా ఇంటికి ఒక స్పెషల్ గెస్ట్ వస్తున్నాడు అనమాట. ఎప్పుడు ప్రతిసారి వచ్చిన సారి అంతా ఒక్కసారి యూట్యూబ్లో కనిపించు కనిపించు అని చెప్పిన అస్సలు కనిపించడు. నువ్వు యూట్యూబ్ వీడియో తీస్తానంటే నేను ఇంటికే రానని చెప్తాడు. అంత భయం అనమాట యూట్యూబ్లో రావడానికి. ఇంకా వాడికి ఈరోజు ఎలాగైనా సరే యూట్యూబ్లో పెట్టాలని అనుకుంటున్నాను. అందుకనే వచ్చాక ఎలాగైనా వీడియో తీస్తాను. నెక్స్ట్ ఈరోజు మంగళవారం. ప్రతి మంగళవారము ఎప్పుడైనా నేను నాన్ వెజ్ తిన్నాను అనమాట. ఇది ఇప్పటి నుంచి కాదు, ఒక 6 ఇయర్స్ అవుతుంది. అప్పటి నుంచే మంగళవారం నాన్ వెజ్ తినడం మానేశాను. కానీ ఈరోజు ఇంకా జనవరి న్యూ ఇయర్ ఉందని చెప్పి నాన్ వెజ్ వండేస్తున్నాను. 12 అయిపోయినాక తినేస్తాను. కొబ్బరి ముక్కలు కట్ చేసి చూపించాను కదా, ఇదండి పాయసం అయితే చేస్తున్నాను, కొబ్బరి పాయసము. వీటిలో సగం బెల్లము సగం పంచదార వేసి చేస్తున్నాను. మిల్క్ కూడా యాడ్ చేశాను. కానీ ఇలా నేను చేసే ప్రాసెస్లో చేసామంటే మిల్క్ పాలు ముక్కలు అవ్వకుండా వస్తుంది అనమాట. పాయసం కూడా సూపర్గా ఉంటుంది. ఇంకా ఇదైతే రెడీ చేసేస్తున్నాను. ఇంకా రెడీ అయిపోయాక ఏమి ఇంకా వండినా సరే ఫస్ట్ దేవుడికి తీయమ అలవాటు అనమాట, ఇలాంటి ప్రసాదాలు ఏం చేసినా. అందుకని కొద్దిగా కప్పులో ఫస్ట్ దేవుడికి తీసినాక ఏంటి ఫస్ట్ వీడు తింటాడంట, నీకు లేదు, ఫస్ట్ దేవుడికి. ఏమున్నా సరే ఫస్ట్ తీసి దేవుడికి పెట్టేశాక తరువాత మేము తింటాం. ఇగో మా చిన్న దేవుడు ఉంది కదా మా లక్కీ, వీడైతే తినేస్తాడు నెక్స్ట్. ఇంకా వచ్చే గెస్ట్ కోసం మిగతాది.
తిరిగిపోలే.
అది వస్తే చాలు, ఇంకా సాంగ్ వస్తే ఇంకేం వద్దు, ఇంకా ఆ సాంగే కావాలి కదా లక్కీ నీకు. ఏయ్ ఆపి పాట ఆపి ఎప్పుడు చెప్తాడు. ఇంకా మా ఇంటికి గెస్ట్ వస్తారని చెప్పాను కదా, గెస్ట్ అయితే వచ్చేసారు. కానీ ఫోన్ పట్టుకుంటే దాగుడిపోతున్నాడు అనమాట. వీడియో ఎక్కడ తీసి యూట్యూబ్లో పెట్టేస్తానేమో అని చెప్పి వాడికి తెలియకుండా ఈరోజు ఎలాగైనా వీడియో తీస్తాను, వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాలి ఇదే అనుకుంటున్నాను ఈ 2025లో ఫస్ట్ అనమాట. ఇంకా వాడైతే కనిపించట్లేదు, కానీ ఎలా అయినా వీడియో తీసి పెడతాను యూట్యూబ్లో తెలియకుండా. Wish you happy new year in 2025 Lucky. Happy new year నాన్న. ఇదే కేకు.
వేసేస్తాడులే.
ఇంకా మేము అనుకున్నాం కేక్ కటింగ్ చేసే టైంకి లక్కీ అయితే అల్లరి చేసేస్తాడు, నైట్ అవదేమో కేక్ కటింగ్, మార్నింగ్ లేసి కట్ చేసుకోవడమేమో అనుకున్నాము. కానీ లక్కీ ఏం చేశాడంటే 9:30కి అంతా 9కి తినేసాము. తినేసిన వెంటనే లక్కీ ఇంకా పడుకుని పోయాడు. పడుకొని ఎగ్జాక్ట్లీ 11:55కి అయితే కరెక్ట్ లేచాడు అనమాట. ఇంకా మేము కూడా లేపలేదు, సరే పడుకుని పోతే లక్కీ ఉండిపోని నెక్స్ట్ ఆ టైంకి లేపుదాము, లేకపోతే నిద్ర ఎందుకు డిస్టర్బ్ చేసేయడం, ఇంకా లేపకుండా వదిలేద్దాం అనుకున్నాము. కానీ తనంత తాను 11:55కి అయితే లేచాడు. ఇంకా లేచిన తర్వాత తీసి ఇంకా కేక్ దగ్గర తీసుకొస్తే మంచిగానే కట్ చేశాడు కేక్ కూడా యాక్టివ్గానే. ఇంకా ఏడుస్తాడేమో అనుకున్నాం కానీ ఏ ఏడుపు లేదనమాట. 2025 మంచిగా హ్యాపీగా అయితే జరిగిపోయింది, చాలా హ్యాపీగా ఉంది ఈ ఇయర్. ఇంకా బాబుతో కేక్ ఎలా కట్ చేసి సెలబ్రేట్ చేసుకోవడం. ఇంకా మా స్పెషల్ గెస్ట్ అని చెప్పాను కదా, ఇప్పుడైతే వాడికి తెలియకుండా వీడియో తీస్తాను ఈ కేక్ కటింగ్ చేసేది, చూడండి చూపిస్తాను.
అయ్యో సాయి వీడియో తీయలే. Wish you happy new year. Happy new year. అయిపోయిన తర్వాత కూల్ డ్రింక్ పార్టీ మాది.
ఇంకా మా స్పెషల్ గెస్ట్ అని చెప్తున్నాను కదా, తను ఎవరో కాదండి, మా అక్కాల అబ్బాయి, పేరు సాయి. చిన్నప్పటి నుంచి అయితే మా ఇద్దరం కలిసి ఉంటాము, ఇలాగే అక్క తమ్ముళ్ళు అయితే ఉంటాం మేము ఇప్పుడు. ఇంకా నైట్ అంతా అలా మెలుగు ఎక్కువ టైం ఉండడం వల్ల మార్నింగ్ లేచినప్పుడు చాలా లేట్ అయిపోయింది అనమాట. లేట్ అయిపోయి మార్నింగ్కి వీడికి అదే జనవరి 1కి కొత్త డ్రెస్ అని తీసి ఉంచాం కదా, అదైతే మర్చిపోయిన వేయడం, ఇంకా వేరే డ్రెస్ వేసాను. తర్వాత ఇప్పుడు గుర్తొచ్చింది, ఇప్పుడైతే జనవరి 1 డ్రెస్ అయితే వేసాను మా వాడికి. ఇంకేమైనా ఇలాంటి ఫెస్టివల్స్ వచ్చాయంటే చిన్నపిల్లల సందడి ఎక్కువగా ఉంటుంది కదా, మనం కూడా ఆ స్టేజ్ నుంచే వచ్చాం కాబట్టి వీడికి వేసాను. ఇంకా డ్రెస్తో అయితే ఆడుకుంటున్నాడు. ఇప్పటి నుంచి ఏం తెలియదులేండి, ఇంకొంచెం ఒక 2-3 ఇయర్స్ అయితే అప్పుడు తెలుస్తుంది. ఇంకేమైనా పండగలు వస్తే కొత్త డ్రెస్ చేయమని ఒకటే అల్లరి స్టార్ట్ చేస్తారు అప్పుడు. నేను వీడియో స్టార్టింగ్లో అయితే మీకు చెప్పాను కదా, వీడియో లాస్ట్లో కేక్ ఓపెన్ చేసేటప్పుడు ఒక సర్ప్రైజ్ ఉంటుంది అని. అదేంటంటే నేను నార్మల్గా కేక్ పైన ఫోటో ఉంటుంది కదా, నేను ముందు పెట్టిన వీడియోలో ఫోటో ఉంటుంది చూడండి, అది యాజ్ it ఈజ్గా ఆ బాక్స్ పైన ఇచ్చిన ఫోటో సేమ్ కేక్లానే ఇచ్చారనమాట. నేను ఆ ఫోటోనే తీశాను, అందరూ అదే కేక్ అనుకుంటున్నారు. ఇప్పుడైతే కేక్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి లోపల కేక్ ఎలా ఉందనేది. లోపల కేక్ వచ్చి ఇలా వైట్ కలర్లో వచ్చింది. బాక్స్ పైన అయితే సేమ్ ఫోటో తీసి చూస్తే యాజ్ it ఈజ్గా మనం కేక్ని ఫోటో తీస్తే ఎలా వస్తుంది సేమ్ యాజ్ it ఈజ్గా అలానే వస్తుంది అనమాట. ఇంకా ఇదేనండి సర్ప్రైజ్ వచ్చి.
లక్కీ ఏం చేస్తున్నావురా? ఉయ్యాల్లో వేసి అటు సైడ్ వేస్తే వీడు ఇటు తిరిగి చూడండి, కింద నేల తడుగుతున్నాడు. ఏం చేస్తున్నావు? కింద పడతావులే, కింద పడిపోతావు. పడుకో సైలెంట్గా పడుకో. అటు తిరిగి, అటువైపు తిరుగు, అటువైపు తిరుగు. కొట్టాలా? అటువైపు తిరుగుతావా లేదా? Hello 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 hello, Lucky ఉన్నాడా? లక్కీ లక్కీ అల్లరి చేస్తున్నాడా? లక్కీ అల్లరి చేస్తున్నాడు ఎక్కువ. లేకు లక్కీ, ఎంత టైం అయింది నీకు ఉయ్యాల్లో వేసి? అల్లరి మూతి.
ఇంక ఈ ఇయర్ new-year celebrations అయితే ఇలా చేసుకున్నామండి. లాస్ట్ ఇయర్ అయితే అసలు సెలబ్రేటే చేసుకోలేదు, ఎందుకంటే అప్పుడు లక్కీ చాలా చిన్నపిల్లడు అనమాట. నవంబర్ ఎండింగ్లో పుట్టాడు. ఇంకా జనవరి వచ్చేటప్పటికి 1.5 మంత్ అయింది. ఇంకా ఆ టైంలో అయితే ఇంకా <laughs> బాబుతో ఉండేటప్పటికి సరిపోయింది అనమాట. ఇంకా ఇలా ఫస్ట్ వచ్చి జనవరి ఫస్ట్ వచ్చినప్పటికైతే మేము ఎక్కడ నిద్రలో ఉన్నాం, ఫుల్ ఏదో కోమాలో ఉన్నాం అనమాట. అంత ఫుల్గా పడుకుని పోయాము. ఇంకా సెలబ్రేషన్స్ అలాంటివి ఏం పెట్టుకోలేదు. ఇంక ఈ ఇయర్ అనుకున్నాము, ఇంకా జనవరి వస్తే ఇంకా బాబుతో ఫస్ట్ సెలబ్రేషన్ కదా, వీడితో చేయించుకుందాము మనం సెలబ్రేషన్స్ అని. అలాగే ఈ ఇయర్ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వీడియో కూడా కరెక్ట్గా 9 మినిట్సే ఉంటుంది, ఎందుకంటే నా లక్కీ నెంబర్ 9 కాబట్టి.
ఈరోజు వీడియో అయితే చూశారు కదా, I hope video మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కమెంట్ కూడా చేయండి. వీడియోలన్నీ చూసి వీడియోలన్నీ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఆ బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకు అనేది రావడం జరుగుతుంది. Thank you for watching. Bye bye.